Hello friends, welcome back to our channel. మీరు మంచి ఉద్యోగం మరియు స్వయం ఉపాధి కోసం చూస్తున్నట్లయితే మేము మీకోసం అద్భుతమైన అవకాశాన్ని తీసుకొచ్చాం. ఇంట్లో కూర్చుని క్యాండిల్ ప్యాకింగ్ వర్క్ చేయడం ద్వారా మీరు నెలకు 50 నుంచి 60,000 వరకు సులభంగా సంపాదించవచ్చు. ఇందులో మీరు ఇంట్లో కూర్చుని కంపెనీ ప్రొడక్ట్స్ ప్యాక్ చేయాలి మరియు ప్యాక్ చేసిన ప్రొడక్ట్లను తిరిగి కంపెనీకి అందించాలి. ఈ పనికి ప్రతిగా నెలకు 60,000 వరకు డబ్బునైతే సంపాదించవచ్చు. ఇంట్లోనే పెన్ ప్యాకింగ్ జాబ్ గురించి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే పురుషులు, మహిళలు ఇద్దరు కూడా ఈ పని చేయగలరు. మీరు మీ ఇంట్లోనే కూర్చుని ఈ పని చేయడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. ఇప్పుడు pen packing work from home job గురించి మీ మధ్యలో చాలా ప్రశ్నలే వచ్చు. పెన్ ప్యాకింగ్ ఎలా పొందాలి, ఈ పని ఎలా జరుగుతుంది మొదలైనవి. కాబట్టి ఇంట్లో పెన్నులను ప్యాక్ చేయడం ద్వారా డబ్బు సంపాదించే అద్భుతమైన మార్గాన్ని ఈరోజు మేము మీకు తెలియజేస్తాం. పెన్నులను ప్యాక్ చేయడానికి కార్మికుల కోసం వెతుకుతున్న అనేక మైక్రో కంపెనీలు ఉన్నాయి. ఇవి పెన్నులను ప్యాక్ చేయడానికి మిషన్లు ఉపయోగించని చిన్న చిన్న కంపెనీలు. ఈ కంపెనీలను సంప్రదించడం ద్వారా మీరు ఇంట్లో కూర్చుని ఉపాధిని సులభంగా పొందొచ్చు. ఈ పనిని మీరు లేదా మీ ఇంట్లోని ఇతర సభ్యులు చేయొచ్చు. ప్రత్యేకించి మహిళలకు ఇది మంచి ఉపాధి ఎంపిక. ఎందుకంటే మహిళలు ఇంటి పనులు చేసుకుంటూ ఈ పని చేయగలరు. ఇంటి నుండి పెన్నులు ప్యాకింగ్ వర్క్ చేసి తమ కాళ్లపై తాము నిలబడాలనుకుంటున్న మహిళలకు ఇది చాలా మంచి అవకాశం. ఇంట్లో కంపెనీ ఇచ్చిన మెటీరియల్ను ప్యాక్ చేయడం ద్వారా డబ్బు సంపాదించడం చాలా తేలిక. మీకు పెన్నుల ప్యాకింగ్ మెటీరియల్ను కంపెనీ స్వయంగా అందజేస్తుంది మరియు మీకు మొదట ఎలా పెన్నులను ప్యాక్ చేయాలో శిక్షణ కూడా ఇస్తుంది. అప్పుడు మీరు అదేవిధంగా ప్యాక్ చేయాలి మరియు కంపెనీకి తిరిగి పంపాలి. ఆ తర్వాత మీకు డబ్బు నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి వచ్చేస్తాయి. మీరు ఎంత ఎక్కువ ప్యాక్ చేస్తే మీకు అంత ఎక్కువ జీతం అందించబడుతుంది. ఉదాహరణకు మీరు ఒక రోజులో 20 డబ్బాల నిండా పెన్నులను ప్యాక్ చేస్తే మీరు సులభంగా రోజుకు 2500 సంపాదిస్తారు. ఈ విధంగా నెలకు 60,000 వరకు సంపాదించవచ్చు. వెంటనే మీ దగ్గరలోని కంపెనీ నంబర్కు ఫోన్ చేసి మాట్లాడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.